హాయ్ అండి, welcome to Varu miracles. నేను మీ శ్రావణి. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు మనం మన ఛానల్లో ఆ శ్రీరామచంద్రమూర్తికి ఎంతో ప్రీతికరమైన వడపప్పు పానకము చేసేద్దాం. నిజానికి ఇవి రెండు కూడా మన శరీరానికి ఎంతో చలువ చేసేవే. మరి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా పెసరపప్పునైతే వేసుకుంటున్నాను. ఇందులోకి వాటర్ పోసుకొని ఒకసారి బాగా కడిగేసుకుందాం అనమాట. కడిగిన తర్వాత ఈ వాటర్ని పక్కకు వంపేసి తర్వాత ఈ పప్పు మునిగేదాకా కూడా వాటర్ వేసుకొని దాదాపుగా మూడు గంటల సేపు మూత పెట్టి నానబెట్టేసుకుందాం పక్కన పెట్టుకొని. తర్వాత ఇంకొక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా తురిమిన బెల్లాన్ని వేసుకొని ఒకటిన్నర లీటర్ దాకా వాటర్ వేసుకొని ఇది కూడా మూత పెట్టి ఒకటి ఒక గంట దాకా దాదాపుగా బెల్లం కరిగే వరకు పక్కన పెట్టేద్దాం. గంట తర్వాత మనం చూసినట్టయితే బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయింది చూడండి. సో ఇప్పుడు అంతా ఒకసారి కలిపేసుకుందాం. కలిపిన తర్వాత ఇంకో గిన్నె తీసుకొని అందులో మనం కరిగించుకున్న ఈ బెల్లం నీళ్ళని వడకట్టేసుకుందాము. ఇలా బెల్లం నీళ్ళని వడగట్టడం వల్ల బెల్లం బెల్లంలో ఉన్న ఏదైనా నలక లాంటిది ఉన్నా లేదా డస్ట్ పార్టికల్స్ అలాంటివి ఉన్నా కూడా స్ట్రైనర్లోకి వచ్చేస్తాయి అన్నమాట. చూసారా, చిన్న చిన్నవన్నీ కూడా డస్ట్ ఎలా ఉందో. సో ఇప్పుడు మనం వడకట్టేసుకున్న ఈ బెల్లం వాటర్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా మిరియాల పొడి, అలాగే పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి, ఇంకొక పావు టీ స్పూన్ దాకా సొంటి పొడి, ఈ మూడు కూడా వేసిన తర్వాత నేను ఒకసారి మొత్తంగా అంతా కూడా కలిపేసుకుందాం అనమాట. కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని ఒక గ్లాస్లోకి పోసేసుకుందాము. పోసిన తర్వాత ఇందులోకి ఒక తులసి దళం వేసి పక్కన పెట్టేసుకుందాము. తర్వాత మనము నానబెట్టుకున్న పెసరపప్పు గిన్నె చూద్దాము. చూడండి, పూర్తిగా పెసరపప్పు అనేది నానిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కూడా ఇంకొక చిన్న గిన్నె తీసుకొని అందులోకి వడకట్టేసుకుందాము. మనకి ఇంకా తొందరగా కావాలనుకుంటే ఒక క్లాత్ ద్వారా కూడా మనం వడకట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు స్ట్రైనర్ తీసుకొని అందులోకి మనం నానబెట్టుకున్న ఈ పెసరపప్పునంతా కూడా వేసి మొత్తంగా ఒకసారి వడగట్టేసుకుందాము. దీనివల్ల వాటర్ అనేవి తొందరగా పోయి మనకు ప్రాసెస్ అనేది చాలా ఈజీ అవుతుంది అనమాట. అండ్ టైం అనేది మనకు సేవ్ అవుతుంది కాస్త. ఇప్పుడు ఈ వడగట్టేసుకున్న పెసరపప్పులోకి పావు టీ స్పూన్ అంతా సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఒకటి ఒకటిన్నర స్పూన్ దాకా పచ్చి కొబ్బరి తురుము అయితే వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా మీ ఆప్షన్ అనమాట. చాలామంది పచ్చి కొబ్బరి తర్వాత పచ్చిమిరపకాయలు అనేది వేయరనమాట. నేనైతే వేస్తున్నాను. ఇది వేసిన తర్వాత ఒకసారి మొత్తంగా అంతా కలిపేసుకుందాము. ఉప్పు అంతా పట్టేలా కలిపేసుకున్న తర్వాత మనం దేవుడికి ఏ ప్లేట్లో అయితే నైవేద్యం పెట్టాలనుకుంటామో ఆ ప్లేట్లోకి పెసరపప్పు, తర్వాత పానకం గ్లాసు, తర్వాత మనం చేసుకున్న ప్రసాదాలన్నీ కూడా పెట్టేసి దేవుడికి నైవేద్యం అయితే పెట్టేద్దాం అనమాట. ఇంతే, ఎంతో ఈజీ అయినా వడపప్పు పానకం అయితే తయారైపోయిందనమాట. సో మీకు కూడా నచ్చింది కదా ఈ వీడియో, మీరు ఎలా చేసుకుంటారో నాకు ఒక కామెంట్ చేయండి. అండ్ ఆ శ్రీరామచంద్రమూర్తి ఆశీస్సులు మీ అందరికీ కూడా మనందరికీ కూడా తప్పకుండా ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye, thanks for.